Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి నమస్కారం. swami vivekananda ఒకసారి రామకృష్ణుల వారిని ఎద్దేవా చేస్తూ, ఈ బిందె బ్రహ్మమే, ఆ గ్లాసు బ్రహ్మమే, ఆ కుర్చీ బ్రహ్మమే, ఇట్లా అన్నీ బ్రహ్మమేనా అని చెప్పి ఎద్దేవా చేస్తాడు. చేస్తే, అవునరా అన్నీ బ్రహ్మమే, అన్నిట్లోనూ బ్రహ్మం ఉన్నాడు అని చెప్తాడు ఆయన. అసలు ప్రపంచంలో సృష్టిలో ఉన్నది మ్యాటర్ అండ్ ఎనర్జీ అంటాం, పదార్థము శక్తి. దాన్నే రామకృష్ణుల వారు ఏమంటారంటే బ్రహ్మము శక్తి. నిష్క్రియగా ఉన్నప్పుడేమో బ్రహ్మము, అది క్రియాత్మకమైనప్పుడు శక్తి అంటారు. అయితే మరి ఇవి నిష్క్రియగా ఉన్నాయి కదా, ఈ కుర్చీ, చెంబు, బిందె అట్లాంటివన్నీ, అవి బ్రహ్మం ఏమిటి అంటే వాటిని తయారు చేయటానికి ముందు అవి అనేక రకాలైనటువంటి పరిణామం చెందిన తర్వాత ఆ స్థితికి వచ్చాయి. అంటే ఇప్పుడు మనం ఉదాహరణకి ఒక బంగారపు నగ తీసుకుందాం. ఆ బంగారపు నగ కూడా బ్రహ్మమే. ఎట్లా అంటే అది సైలెంట్గా ఉన్నప్పుడు ఆ మొద్దు స్వరూపంలో, ఒక రాయి స్వరూపంలోనో లేకపోతే ఒక చిన్న ముద్దగా ఉన్నప్పుడు దాన్ని కొలిమిలో ఆ మూసలో వేసి కాల్చి అనేకమైనటువంటి సుత్తి దెబ్బలు తిని అది ఒక ఆభరణంగా తయారైంది. ఇక్కడ శక్తి దానంతటా అది శక్తి ఉపయోగించుకోలేకపోయింది. మానవుడు అయితే ఏంటంటే చలనం గలవాడు కాబట్టి మానవుడు కానీ కీటకాలు కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారానే వాటి శక్తి వాటి శక్తి వాటికే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ పదార్థాన్ని మలచటానికి మానవుడు శక్తి ఉపయోగించాడు అక్కడ. అంటే ఒక పదార్థం పరిణామం చెందేటప్పుడు మానవుడు శక్తి ఉపయోగించటం వల్ల అలా పరిణామం చెందింది. అట్లా ఏ వస్తువు తీసుకున్నా సృష్టిలో ఆ జడంగా ఉన్నది అని మనం అనుకున్నవన్నీ కూడా ఆ మూల పదార్థం నుంచి పరిణామం చెందినవే, మూల పదార్థం నుంచి మార్పు చెంది ఆ స్థితికి వచ్చాయి. అదే ఖలీల్ జిబ్రాన్ అని ఒక తత్వవేత్త ప్రొఫెట్ అనేటటువంటి గ్రంథంలో ఆయన అంటాడు, ఈ జడంగా ఉన్నాయనుకున్నటువంటి పదార్థాలు మాట్లాడటం వస్తే ఎట్లా మాట్లాడుతుందిట, ఒక పిల్లని గ్రోవి ఉందనుకో, అది అంటుందిట, నేను నీ పెదవుల్ని తాకి మంచి సుస్వరాలు ఇస్తూ సంగీతాన్ని అందిస్తున్నాను, దానికి ముందు నా హృదయం చాకుతో ఎంత తొలచబడిందో తెలుసా, నా శరీరానికి రంధ్రాలు చేయబడ్డాయి, ఆ కష్టమంతా నేను భరించాక నువ్వు దాన్ని నన్ను ఉపయోగించుకుని చక్కటి శబ్దాలు వినగలుగుతున్నావు. అట్లాగే ఇంకో ఉదాహరణ కూడా చెప్తాడు ఆయన, నీ పెదవుల్ని తాకి నిన్ను ఆనందపరిచేటటువంటివి ఆ పాయస పాత్ర ఉంది, అది కొలిమిలో ఎంత కాలిందో తెలుసా అంటే మూల పదార్థం నుంచి అది కొలిమిలో కాల్చి దాన్ని ఒక రూపు తయారు చేసేందుకు ముందు ఎంతో కష్టపడింది అది. అలా మీరు ఏ పదార్థం తీసుకున్నా సృష్టిలో ప్రతి కూడా మానవుడి యొక్క శక్తితోనే, శక్తి దానికి వస్తుతః లేకపోవచ్చు, మానవుడి యొక్క శక్తితోనే అది పరిణామం చెంది మనకి కావలసిన విధంగా ఉపయోగపడుతోంది. కాబట్టి అవన్నీ కూడా బ్రహ్మ పదార్థం నుంచి వచ్చినవే. సృష్టిలో సైలెంట్గా ఉన్నది బ్రహ్మము, చలనాత్మకమైంది శక్తి అని చెప్పారు కదా. ఈ శక్తి కూడా ఏమవుతుంది, దానికి ఒక ఉదాహరణ చెప్తారు ఆయన. ఒక సచ్చిదానంద సాగరం ఉంది, అది ఒక బ్రహ్మంతో పోలిస్తే దానిలో లేచి పడుతున్నటువంటి బుడగలు కానీ తుంపర్లు కానీ ఇవన్నీ కూడా ఆ శక్తి. అదే అందులోనే ఒక మంచు గడ్డ కట్టింది, మళ్ళీ ఏమవుతుంది, అది కరిగిపోయి ఆ సాగరంలోనే కలిసిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ జడంగా ఉన్నాయనుకున్నటువంటి పదార్థాలు కూడా అవి శిథిలమైపోయినప్పుడు మళ్ళీ అవి ఎక్కడ మూల పదార్థంలోంచి వచ్చాయో అక్కడ కలిసిపోతాయి. కాబట్టి సృష్టిలో ఉన్నది అంతా కూడా బ్రహ్మము శక్తి, ఈ రెండు తప్పేం లేదు. అందుచేత మనం ప్రతి పదార్థాన్ని కూడా బ్రహ్మంగా చూడాలి అని చెప్తారు. దీనిలో ఉన్నటువంటి అంతరార్థం అదన్నమాట. నమస్కారం.